హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో ఏపీ కానిస్టేబుల్కి సంబంధించి మెయిన్స్ ప్రిపరేషన్ ప్లాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి సెప్టెంబర్ ఒకటి నుండి నవంబర్ ట్వంటీ ఫైవ్ వరకు, అంటే ఎయిటీ ఫైవ్ డేస్ ప్లాను మనం ఈ యొక్క వీడియోలో చెప్పబోతున్నాం. అదేవిధంగా టైమింగు, సబ్జెక్ట్ ఉంటుంది. ఏ సబ్జెక్టు ముందు చదవాలి, ఏ సబ్జెక్టు తర్వాత చదవాలి, దేనికి ఎక్కువ వెయిటేజ్ ఉంది, దేనికి తక్కువ వెయిటేజ్ ఉంది, ఏ ఏ యొక్క తేదీలోపు ఏ సబ్జెక్ట్ కంప్లీట్ చేసుకోవాలి అనే అన్ని అంశాలు, అదేవిధంగా సబ్జెక్టు వెయిటేజ్ కూడా మనం క్లియర్గా చూద్దాము. ముందుగా ఏంటంటే మనం ఆల్రెడీ టూ త్రీ డేస్లో ఈవెంట్స్ షెడ్యూల్ ప్రకటన అని మనం ఆల్రెడీ వార్తల్లో చూసినాము, ఒక పత్రిక ప్రకటన. మరి దానికి సంబంధించి టూ డేస్ త్రీ డేస్ కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. మరి మనం ఆల్రెడీ నిన్న చెప్పుకున్న విషయం మీకు తెలిసిందే. నిన్న నైంటీ నైన్ పర్సెంట్ నిన్నటిలోపు వచ్చే అవకాశం ఉంది అనుకున్నాం, బట్ రాలేదు. కానీ వచ్చే అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్గా ఈరోజే వచ్చే అవకాశం మనకున్నట్టు ఎక్కువగా కనిపిస్తుంది. నిన్న మిస్ అయితే ఖచ్చితంగా ఈరోజే మనకు హండ్రెడ్ పర్సెంట్గా వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నేను చెప్పానని ఇంకా రాలేదు ఇంకా రాలేదు అనుకోవద్దు దయచేసి. మనం ఒక ఎక్స్పెక్టెడ్ ఒక అంచనా మాత్రం మనం వేస్తాము, కాబట్టి అర్థం చేసుకోండి. ఏది ఏమైనప్పటికీ ఈరోజు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూసినట్టయితే ప్లాన్, ఈ ప్లాన్ ఖచ్చితంగా ఎయిటీ ఫైవ్ డేస్ ఈ యొక్క ప్లాన్ ఎవరైతే ఖచ్చితంగా ప్రిపేర్ ఖచ్చితంగా ఈ యొక్క ప్లాన్ పాటిస్తారో వాళ్ళు ఖచ్చితంగా బెస్ట్ యొక్క రిజల్ట్లో కూడా మీరే ఆ యొక్క ఆరు వేల ఒక్క వంద జాబితాలో ఖచ్చితంగా ఉంటారు. ఈ యొక్క ప్లాన్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వాలి. ఏ సబ్జెక్టు ఏ టైమింగ్ అనేది, ఏ టైమింగ్లో ఏ సబ్జెక్ట్ చదవాలి, ఏది ముందుగా చదవాలి, అదేవిధంగా ఏ తేదీ నాటికి కంప్లీట్ అవ్వాలి అనేది కూడా క్లియర్గా నేను ఈ యొక్క వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ప్లాన్ పర్ఫెక్ట్గా పాటిస్తే ఖచ్చితంగా విజేతలు అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చూసినట్లయితే టోటల్గా మనకు వచ్చేసి సెప్టెంబర్ ఒకటి నుండి నవంబర్ ట్వంటీ ఫైవ్. ఓకేనా. అదేవిధంగా ఎక్స్పెక్టెడ్ మెయిన్స్ ఎగ్జామ్ వచ్చేసి నవంబర్లోనే కంప్లీట్ అవుతుంది. మరి నవంబర్లోనే కంప్లీట్ అవుతుంది. ఆల్రెడీ మనం ఎక్స్పెక్ట్ చేసిన డేట్ ఏంటంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ మధ్యలో జరిగే అవకాశం ఉంటుందని ఆల్రెడీ మనము చెప్పడం జరిగింది, నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మధ్యలో. కానీ ఏదేమైనప్పటికీ మనకు నవంబరు ట్వంటీ ఫైవ్ నాటికైతే కంప్లీట్ అయితే అవుతుంది కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జాము. ఓకేనండి. ఈ యొక్క ప్లాన్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ డేస్ ఎవరైతే ప్లాన్ ఈ యొక్క ప్లాన్ పాటిస్తారో వాళ్ళు ఖచ్చితంగా విజేతలు అవుతారు. మరి చూసినట్లయితే టైమింగ్ వచ్చేసి మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క వెయిటేజ్ అనేది చూద్దాము. ఇంగ్లీష్ సబ్జెక్ట్ వచ్చేసి ముప్పై మార్కులకు వెయిటేజ్ ఉంది. అదేవిధంగా అర్థమెటిక్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ మార్క్స్, రీజనింగ్ వచ్చేసి ట్వంటీ మార్క్స్, టోటల్గా సెవెంటీ ఫైవ్ మార్క్స్కి అయితే ఇంగ్లీష్, అర్థమెటిక్, రీజనింగ్ ఉంది. కరెంట్ అఫైర్స్ వచ్చేసి weightage twenty five marks, general science thirty marks, history thirty three marks, geography పన్నెండు, అదేవిధంగా పాలిటీ పదిహేను మార్క్ పదిహేను మార్కులు, అదేవిధంగా ఎకానమీ వచ్చేసి పది మార్కులకు, టోటల్గా రెండు వందల మార్కులకి అయితే కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. మరి అదేవిధంగా ఏ టైమింగ్లో ఏ సబ్జెక్ట్ చదవాలి అనే అంశాలపై మెయిన్గా మనము మాట్లాడుకుందాము.
ఒకసారి ఒక ఏ టైమింగ్ వచ్చేసి four thirty early morning four thirty నుండి సిక్స్ వరకు, అదేవిధంగా నైన్ టు వన్ వరకు, అదేవిధంగా టూ టు ఫైవ్ థర్టీ వరకు, evening seven to ten thirty వరకు. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ వచ్చేసి ప్లాను సెషన్ వన్ వచ్చేసి ఫోర్ థర్టీ నుండి సిక్స్ వరకు వచ్చేసి పాలిటీ సబ్జెక్ట్ చదవాలి. ఓకేనా? పాలిటీ సబ్జెక్ట్ ఓకేనా? తక్కువ వెయిటేజ్ ఉన్నది ఒకటి తీసుకుంటున్నాను, ఎక్కువ వెయిటేజ్ ఉన్నది ఒక సబ్జెక్ట్ తీసుకుంటున్నాను. ఓకేనా? క్లియర్గా చూడండి. పాలిటీ వచ్చేసి తక్కువ వెయిటేజ్ అంటే పదిహేను మార్కులకు ఉంది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తీసుకుంటున్నాను. ఇది కంప్లీట్ అయిన తర్వాతనే జాగ్రఫీ అండి. ఓకేనా? నేను ఏది కంప్లీట్ అవ్వాలో కూడా అది నేను ఇక్కడ డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది, చెప్తాను. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఈ టైమింగ్లో ఈ టైమింగ్లో వచ్చేసి పాలిటీ ఫస్ట్ మీరు చదవాల్సింది పాలిటీ సబ్జెక్టుపై గ్రిప్ సాధించాలి. నెక్స్ట్ వచ్చేసి తొమ్మిది గంటల నుండి మళ్ళీ మధ్యలో సిక్స్ టు ఏం చేయాలంటే సిక్స్ టు గ్రౌండ్ వర్క్ చేసే వాళ్ళు చేస్తారు కాబట్టి గ్రౌండ్ వర్క్ కూడా మనకు గ్రౌండ్ స్కోర్ కూడా ఎంతో ఇంపార్టెంట్ కాబట్టి సిక్స్ టు ఎయిట్ వరకు అంటే టూ అవర్స్ దాన్ని కేటాయించడం జరిగింది. తర్వాత మీరు ఫ్రెష్ అప్ అయ్యి మరి అదేవిధంగా బ్రేక్ఫాస్ట్ చేయాలి కాబట్టి ఏదేమైనప్పటికీ నైన్ టు మళ్ళీ నైన్కి స్టార్ట్ చేయాలి. ఓకేనా? నైన్ టు ఇక్కడ వచ్చేసి మనకు వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పాలిటీకి ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ యొక్క ఈ యొక్క ఎయిటీ ఫైవ్ డేస్ కానీ ఈ యొక్క పాలిటీ డైలీ చదివినా కూడా సరిపోతుంది. ఏదేమైనా పదిహేను రోజుల్లో కంప్లీట్ చేయొచ్చు, ఆల్రెడీ మీరు చదివిన సబ్జెక్టే కాబట్టి. ఓకేనా? అదే అదేవిధంగా చూసినట్లయితే నెక్స్ట్ వచ్చేసి తొమ్మిది గంటల నుండి బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత తొమ్మిది గంటల నుండి వన్ వరకు మధ్యాహ్నం ఒకటి వరకు ఇండియన్ హిస్టరీ తీసుకోండి. ఇండియన్ హిస్టరీలో కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తీసుకోవాల్సింది మోడర్న్ హిస్టరీని చదవండి, మోడర్న్ ఇండియన్ హిస్టరీని చదవండి. ఓకేనా? ఇక్కడ తీసుకోవాల్సింది మెయిన్గా మోడర్న్ ఇండియన్ హిస్టరీ. ఓకేనా? ఏది ఒక తేదీ మధ్యలో నేను మళ్ళీ డేట్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఏ తేదీ లోపు ఏది కంప్లీట్ చేసుకోవాలనేది. ఫస్ట్ టైమింగ్ చూద్దాం, ఏ సబ్జెక్ట్ చదవాలి. తొమ్మిది గంటల నుండి ఒకటి వరకు వచ్చేసి ఇండియన్ హిస్టరీ, తర్వాత అయిపోయిన తర్వాత general science. Next two to five thirty వరకు వచ్చేసి మధ్యలో వచ్చేసి వన్ టు టూ వరకు వచ్చేసి మీకు లంచ్ టైం అండి. టూ టు ఫైవ్ థర్టీ వరకు వచ్చేసి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎకానమీ. ఒక two and half hours current అఫైర్స్కు one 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 hour వచ్చేసి ఎకానమీకి. అదే సర్వే బడ్జెట్ మీద బాగా గ్రిప్ సాధించండి. నెక్స్ట్ ఈవినింగ్ వచ్చేసి ఫైవ్ థర్టీ నుండి సిక్స్ థర్టీ వరకు గ్రౌండ్ ప్రాక్టీస్ చేసే వాళ్ళు చేయండి. అదేవిధంగా సిక్స్ థర్టీ టు సెవెన్ వరకు ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత వెంటనే సెవెన్ టు టెన్ థర్టీ వరకు రీజనింగ్, ఇంగ్లీష్, అర్థమెటిక్ ఉండాలి. మరి మధ్యలో డిన్నర్ టైమింగ్ ఎక్కడ అనుకుంటే ఒక్కొక్కరు కొంచెం ముందుగా తినొచ్చు, కొంతమంది కొంచెం లేటుగా తినొచ్చు. కాబట్టి ఆ యొక్క డిన్నర్ టైమింగ్ వరకు మీకే కేటాయిస్తున్నాను, మీరు మీ ఇష్టం ఆ యొక్క సమయంలో ఎప్పుడైనా మీరు చేయొచ్చు. సెవెన్ టు టెన్ థర్టీ వరకు అండి. ఈ యొక్క టైమింగ్లో మీరు రీజనింగ్, ఇంగ్లీష్, అర్థమెటిక్ ఈ మూడిట్లో మీరు ఏదైతే కష్టం అనుకుంటారో దానికి ఎక్కువ సమయం కేటాయించండి, ఏదైతే ఈజీ అనుకుంటారో దానికి తక్కువ సమయం కేటాయించండి. ఆల్రెడీ రీజనింగ్ ప్రతి అభ్యర్థి చేయగలుగుతారు కాబట్టి దానికి ఒక వన్ అవర్ కేటాయించిన రోజుకు ఒక టాపిక్ మనం ప్రాక్టీస్ చేసుకున్నా సరిపోతుంది. మెయిన్గా అయితే ఇంగ్లీషు, అర్థమెటిక్ మీద ప్రాక్టీస్ చేయండి. చాలామంది మళ్ళీ రకరకాలుగా అనుకుంటారు, అంటే అర్థమెటిక్ ఒక మోడల్ ఒక ప్రాక్టీస్ చేయడానికి చాలా సమయం పడుతుందని. నేను అదే చెప్తున్నాను, ఏదైతే మీకు కష్టంగా అనిపిస్తుందో దానికి ఎక్కువ సమయం కేటాయించండి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్, ఏది ఏమైనప్పటికీ మూడు సబ్జెక్టులు అయితే రెగ్యులర్గా ప్రాక్టీస్ ద్వారానే మనకు బెస్ట్ స్కోర్ అనేది సాధించే అవకాశం ఉంటుంది. అది ఇంతవరకు ఓకేనా? ఇప్పుడు ఏమిటంటే సెప్టెంబర్ ఒకటి నుండి ఫిఫ్టీన్ అంటే ఒకటి నుండి పదిహేనవ తేదీలోపు పాలిటీ కంప్లీట్గా కంప్లీట్గా మనం అక్కడ సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి. ఇండియన్ హిస్టరీలో మోడర్న్ కంప్లీట్ చేసుకోవాలి. అదేవిధంగా కరెంట్ అఫైర్స్లో త్రీ మ్యాగజైన్స్ కంప్లీట్ చేసుకోవాలి. Any three magazines. మళ్ళీ కరెంట్ అఫైర్స్ నేను ప్రత్యేకంగా వీడియో చేస్తాను, ఎన్ని నెలలు చదవాలనేది క్లియర్గా. అదేవిధంగా సెప్టెంబర్ సిక్స్టీన్ నుండి ముప్పై లోపు అంటే పదహారు నుండి ముప్పై తేదీలోపు జాగ్రఫీ కంప్లీట్ చేసుకోవాలి. ఇండియన్ హిస్టరీలో మోడర్న్ రివైజ్ చేసి యాన్షియంట్ మిడివల్ కంప్లీట్ చేసుకోవాలి. ఓకేనండి, క్లియర్ కదా? ఈ యొక్క పదిహేను రోజుల్లోపు జాగ్రఫీ కంప్లీట్ చేయాలి. అదేవిధంగా Indian history modern complete revision చేసి ancient medieval main topics bit bit ఎక్కడ పడిందో ప్రీవియస్ పేపర్స్ చూసి అవి ఓ మోస్ట్ ఇంపార్టెంట్ మాత్రం చదవండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మరో త్రీ మ్యాగజైన్స్ కంప్లీట్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ అక్టోబర్ ఒకటి నుండి పదిహేను లోపు వచ్చేసి పాలిటీ, జాగ్రఫీ రివైజ్ చేయాలి. ఓకేనా? రివిజన్ చేసుకున్న తర్వాత జనరల్ సైన్స్, బయాలజీ చదవాలండి. ఓకేనా? బయాలజీ మీద గ్రిప్ సాధించాలి పూర్తిగా. కరెంట్ అఫైర్స్ మళ్ళీ ఈ యొక్క ఆరు నెలల మ్యాగజైన్ మొత్తం కూడా ఇక్కడ రివిజన్ చేయాలి. ఓకేనా? అదేవిధంగా అక్టోబర్ సిక్స్టీన్ టు థర్టీ ఈ యొక్క తేదీ మధ్యలో వచ్చేసి ఇండియన్ హిస్టరీ రివిజన్ కంప్లీట్గా రివిజన్ చేయాలి. జనరల్ సైన్సు యొక్క ఫిజిక్స్, కెమిస్ట్రీ కంప్లీట్ చేసుకోవాలి. క్లియర్ కదా? ప్రతి ఒక్కటి కూడా రివిజన్కి ఇక్కడ మనకు సమయం దొరుకుతుంది. కాబట్టి ఈ యొక్క తేదీ మధ్యలో ఈ సబ్జెక్ట్, ఈ టైమింగ్ మధ్యలో ఈ సబ్జెక్ట్ చదవాలి. ఈ యొక్క తేదీ మధ్యలో ఆ సబ్జెక్ట్ కంప్లీట్ చేసుకోవాలి. ఓకేనా? ఇది అక్టోబర్ ముప్పై వరకు అయితే ఈ విధంగా మనం కంప్లీట్ చేసుకోవాలి. కంప్లీట్ చేసుకోవాల్సిన మొత్తం సబ్జెక్ట్స్ అనేవి ఇవి ఉంటుంది, ఇలా ఉంటాయి. మరి ఇప్పుడు చూసినట్లయితే మనము మరి మిగతా నవంబర్ ఒకటి నుండి నవంబర్ ఇరవై ఐదు వరకు మరి ఏం సబ్జెక్ట్ చదవాలి, ఇవన్నీ కూడా రివిజ రివిజన్ చేయాలి. నవంబర్ ఒకటి వచ్చేసి మనకు నవంబర్ ఒకటి నుండి ఇరవై ఐదు వరకు రివిజన్ చేయాలి. అది పాలిటీకి ఒక త్రీ డేస్, జాగ్రఫీ ఒక టూ డేస్, ఇండియన్ హిస్టరీ ఒక సిక్స్ డేస్. మెయిన్గా మోడర్న్ ఒక్కటి మీద మోడర్న్ మీద బాగా గ్రిప్ సాధించండి. కరెంట్ అఫైర్స్కి ఒక ఫైవ్ ఫైవ్ డేస్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఎకానమీ ఒక టూ డేస్, ఎందుకంటే సర్వే బడ్జెట్ బేసిక్స్ నేర్చుకున్నా సరిపోతుంది. అదేవిధంగా జనరల్ సైన్స్కి వచ్చేసి ఒక సెవెన్ డేస్ దీనికి సరిపోతుందండి. టోటల్గా రివిజన్ వచ్చేసి నవంబర్ ఒకటి నుండి ఇరవై ఐదు ఆ తేదీ మధ్యలో మనకు రివిజన్ కంప్లీట్ అవుతుంది. ఓకేనా? మరి అర్థమెటిక్ రీజనింగ్, ఇంగ్లీష్ ఏం చేయాలంటే అది రెగ్యులర్గా మీరు ప్రాక్టీస్ చేయాలి, ఆల్రెడీ చెప్పాను. ఓకేనా? ఏది ఏమైనప్పటికీ మరొక గమనిక ఏంటంటే డైలీ ఏ టాపిక్స్ అయితే మీరు చదువుతారో ఆ టాపిక్ బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. మీరు బిట్ బ్యాంక్ మీ దగ్గర లేకుంటే యూట్యూబ్లో ఒక్క టాపిక్ మీరు చదివిన టాపిక్ ఒక్కసారి సెర్చ్ చేస్తే ఆ టాపిక్ సంబంధించి మోడల్ ప్రాక్టీస్ ప్రశ్నలు వస్తుంటాయి. వాటిని ఎదురుగా పెట్టుకొని ఒక నోట్ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. దానికి ఆ టాపిక్ నేమ్ అనేది నోట్ చేసుకొని మీరు ప్రాక్టీస్ చేసుకోండి. ఎన్ని మార్క్స్ వస్తున్నాయో మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మీరు చదివిన టాపిక్ మీద గ్రిప్ ఉందా లేదా అనేది మీకు అప్పుడే అర్థమవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క కానిస్టేబుల్ మెయిన్స్కి సంబంధించి ఈ యొక్క ఎయిటీ ఫైవ్ డేస్ ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేస్తే అంటే మీకు ఇక్కడ సిలబస్ అనేది అరవై రోజుల్లో కంప్లీట్ అవుతుంది. ఆల్రెడీ చదివిన సబ్జెక్టులే కాబట్టి ఈ యొక్క అరవై రోజుల్లో కంప్లీట్ అవుతుంది. మరికొంతమంది అయితే ముప్పై రోజుల్లో కంప్లీట్ చేసుకోవచ్చు. కాబ కాకపోతే మనం బాగా ఇంకా సమగ్రంగా సబ్జెక్టుపై బాగా లోతుగా అధ్యయనం చేయాలి కాబట్టి ఈ యొక్క ఎయిటీ ఫైవ్ డేస్ ఎంత చక్కగా ఉపయోగపడుతుంది. సిక్స్టీ డేస్ లోపు మనకు రివిజన్ అన్ని కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా మిగతా ట్వంటీ ఫైవ్ డేస్ అయితే మనకి ఇక్కడ రివిజన్ కింద ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఏదేమైనా ఈ టైమింగ్లో ఓకేనా ఈ సబ్జెక్ట్ చదవండి. అదేవిధంగా ఈ సబ్జెక్ట్స్ కూడా ఈ యొక్క తేదీ మధ్యలో కంప్లీట్ చేసుకోవాలి, రివిజన్ కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ యొక్క వెయిటేజ్ ఇలా ఉంది. ఎక్స్పెక్టెడ్ అయితే నవంబర్ లోపు అయితే ఖచ్చితంగా ఎండింగ్ నాటికైతే ఎగ్జామ్ అనేది కంప్లీట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కానిస్టేబుల్ మెయిన్కి సంబంధించి ఎయిటీ ఫైవ్ డేస్ ప్లాను. ఓకేనా, thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి కరెంట్ అఫైర్స్ సంబంధించి ఎన్ని నెలలు చదవాలి, ఓకేనా, ఏ మ్యాగజైన్ చదవాలి అనే అన్ని అంశాలపై మాట్లాడుకుందాం. Thank you, thank you so much.